మన తండ్రిలో పక్షపాతం ఉందా? ఉంటే తను నమ్మిన వారిని ఒకలా చూస్తాడు, నమ్మని వారిని మరొకలా చూస్తాడు. అవునా కదా? మీరు చెప్పండి. నిజంగా క్రైస్తవులు అనుకుందాం, ఎగ్జాంపుల్గా మీకు చెప్తున్నాను, క్రైస్తవులుగా మనం ప్రభువుని నమ్మం, యెహోవా దేవుడిని నమ్మం కాబట్టి మన పొలాలే బాగా పండాలి, మనం ఎక్కడ బ్రతుకుతున్నాం అక్కడే సస్యశ్యామలంగా ఉండాలి. ఏమండి, మరి మిగిలిన ప్రాంతాలు బాగులేవా? గల్ఫ్ ప్రాంతాలు బాగులేవా? ఓ అద్భుతం, అందమైన పట్టణాలుగా విలసిల్లిపోతున్నాయి. మరి ఇతర యూరోప్ దేశాలు, ఇతర పాశ్చాత్య దేశాలు అవన్నీ కూడా బాగా, అవి కూడా బాగా డెవలప్ అవుతున్నాయి. చివరికి దేవుణ్ణే నమ్మని చైనా, మీకు తెలుసు కదా, వాళ్ళంతా నాస్తికులు. చైనీస్ అంటే ఎవరో తెలుసా అండి? కమ్యూనిస్టులు వాళ్ళు. వాళ్ళు దేవుణ్ణే నమ్మరు, శ్రమశక్తి నమ్ముకున్న వాళ్ళు. మరి అలాంటప్పుడు వాళ్ళ దేశం చూడండి, ఈరోజు అగ్రరాజ్యం, ఒక చైనా అగ్రరాజ్యంగా మారిపోయింది. మరి దేవుడు వాళ్ళని ఎందుకు సమర్థిస్తున్నాడు? దేవుడు వాళ్ళని ఎందుకు చల్లగా కాపాడుతున్నాడు? తన నమ్మని అమెరికా చైనాని ఎప్పుడు నాశనం చేసేయాలి కదా. అటువంటి పక్షపాత దాడి దేవుడు చేయడు. ఎందుకంటే ఆయన తండ్రి గనుక. ఆయన కూడా నేను ఒక మతానికి చెందినవాడిని అనుకుంటే మిగిలిన మతాల వాళ్ళు సర్వనాశనం చేసి ఉండేవాడు దేవుడు. ఇది మనం ఆలోచించాలి క్రైస్తవులుగా. అంటే దేవుడికి పక్షపాతం లేదు.